సింగరేణి కార్మికుల సమస్యలపై పోరాడుతున్న సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ను ఉదయించే సూర్యుని గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మంద నరసింహారావు విజ్ఞప్తి చేశారు. GDK 1 incline OCP 5 శుక్రవారం ఏర్పాటు చేసిన గేట్ మీటింగ్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ ఎన్నికల సందర్భంగా సిఐటియు సింగరేణి కార్మికులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలైన 12 గ్యారంటీలతో మీ ముందుకు వస్తున్నామని, వాటి అమలు కోసం పోరాడతామని, హక్కులు సాధిస్తామని తెలిపారు. సింగరేణి కార్మికులు ఎదుర్కొంటున్న వాటర్ల రిపేర్, మంచినీటి కోసం, సొంతింటి కల కోసం, సాకారం కోసం సిఐటియు పోరాటాలు చేస్తూ వాటి పరిష్కారం కోసం కృషి చేస్తూ వస్తుందని అన్నారు. సిఐటియుకు ఒక్క అవకాశం ఇవ్వాలని కోరారు.
ఆర్జీవన్లో బొగ్గు కుంభకోణం అప్పుడప్పుడు పట్టుకుంటారు మన సెక్యూరిటీ వారి సిబ్బంది. మొత్తం యథేచ్ఛగా బొగ్గు పోతుంది. మన పక్కనే శ్రీరాంపూర్లో ఉంది కదా డీజిల్ కుంభకోణం. సిఎన్ఎండి గారు ఒక పెద్ద కుంభకోణం మీద గొడవ చేస్తూ ఉంటే ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, గుర్తుంచుకోండి. ఇది నా దగ్గర కాపీ పెట్టుకుని ఆయన ఇచ్చిన స్టేట్మెంటు. ఒక్క నెలలో డీజిల్ కుంభకోణాన్ని ఆఫ్ చేస్తే 100 కోట్ల రూపాయల లాభం వచ్చిందని నేను కాదు ఇచ్చింది, ఎండి గారు ఇచ్చింది స్టేట్మెంటు. ఇప్పుడు యథేచ్ఛగా డీజిల్ కుంభకోణం నడుస్తూ ఉంది. అట్లాగే జైపూర్లో శాండ్ కుంభకోణం, కోట్ల రూపాయల శాండ్ కుంభకోణం నడుస్తూ ఉంది. అట్లాగే సత్తుపల్లిలో ఏం జరిగిందో తెలుసా? గ్రేడు కుంభకోణం, కోట్ల రూపాయల కుంభకోణం జరిగితే ఎంక్వైరీ చేసి పుట్ట దాఖలు చేశారు. దాన్ని కూడా ఎవరి మీద యాక్షన్ తీసుకోలే. వాడు ఏం చేస్తాడు? మొత్తం ఇక్కడ పర్మనెంట్ ఉద్యోగాలు పెట్టుకుంటాడా? కాంట్రాక్ట్ వాళ్ళని కూడా పెట్టుకోడు. ఎవరిని తెచ్చుకుంటాడో తెలుసా? ఒరిస్సా, మహారాష్ట్ర నుంచి బాండెడ్ లేబర్ని తీసుకొచ్చి మన ఓపెన్ కాస్ట్లో చూస్తాం కదా, క్యాంపులు పెడతారు. అట్లాంటి లేబర్ని తీసుకొచ్చి 12 గంటలు పని చేయించుకొని కోట్ల లాభాలు గడించి కంపెనీకి ఎంత మోసం చేస్తాడంటే 1,00,000 టన్నులు తీసి 50,000 కూడా తీయలేదంటాడు. అంతేకాదు, లాభాలు వచ్చినా లాభాలు రాలేదని గవర్నమెంట్కి కట్టాల్సిన ట్యాక్సులు కూడా కట్టడు. మన పబ్లిక్ సెక్టార్ కాబట్టి మనం ఏం చేస్తున్నాం? మొన్ననే దశాబ్ది ఉత్సవాల సందర్భంగా సింగరేణి ఒక బుక్లెట్ ఇచ్చింది, దాంట్లో వివరాలన్నీ ఉంటాయి, చూసుకోండి. ఈ 9 సంవత్సరాల కాలంలో సింగరేణి సంస్థ కట్టినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి పన్నెంతో తెలుసా? 49,666 కోట్ల రూపాయలు. అంటే దాదాపు 50,000 కోట్ల రూపాయలు మన సింగరేణి సంస్థ ఒక్కటే పన్నుల రూపంలో కేంద్రానికి రాష్ట్రానికి కట్టింది. మనము బొగ్గు తీస్తే ఎంత అమ్ముతున్నాం? టన్నుకి 4,500కు అమ్ముతున్నాం. ప్రైవేట్ వాడు బొగ్గు ఎంత అమ్మాలని పర్మిషన్ ఇచ్చిండు మోడీ గారు. మనని అగ్రిమెంట్ కూడా చేశారు. అదాని బొగ్గు మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అగ్రిమెంట్ చేసుకున్నారు. 7.5 లక్షల మిలియన్ టన్నుల అగ్రిమెంట్ ఎంత చేసుకున్నారో తెలుసా? టన్ను కట 18,000 రూపాయలకి అగ్రిమెంటు.
మనం 4500 టన్నుకు అమ్ముతుంటేనే ఈ పర్మనెంట్ జీతాలు తీసుకుంటున్నాం, అనేక హక్కులు సాధించుకుంటున్నాం, ఇవన్నీ పేమెంట్ చేసుకుంటూ కేంద్రానికి కట్టాల్సిన రాష్ట్రాలు కట్టే పన్నులన్నీ కడుతున్నాము. అయినా కూడా మనకు ఎంత లాభం వచ్చింది పోయినసారి? 2,222 కోట్ల రూపాయలు 4,500 టన్ను కమ్మితేనే వచ్చింది.
పోరాటం చేస్తావో మీరు చూస్తారు, ఒక్కసారి అవకాశం ఇవ్వండి అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఈ చైతన్యంతో ఓటేస్తేనే కదా మీరందరూ ఇప్పుడు కోల్బెల్ట్ ప్రాంతంలో 11 మంది ఎమ్మెల్యేలను గుండు గుత్తగా ఇంటికి పంపింది. ఇదే కదా చైతన్యం అంటే, మార్పు అంటే ఇదే కదా. ఈ మార్పుతోనే సిఐటి గెలవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ మార్పు రావాలి, సిఐటి గెలవాలని నినాదంతో ఈరోజు మేము ముందుకు వచ్చినాం. మరి ఇవన్నీ ఎట్లా చేస్తా ఉన్నాం? మీరు చందా రూపంలో డబ్బులు ఇస్తా ఉన్నారు. ఈ జెండాలు మీ పైసలే, ఈ జెండాలు మీ పైసలే, ఈ కండువాలు మీ పైసలే, ఎవరై? అందుకనే సిఐటియు కార్మికుల దగ్గరికి వచ్చినప్పుడు చందాల రూపంలో డబ్బులు ఇస్తా ఉన్నారు. ఆ ఏమి అవసరాల కోసం ఖర్చు చేస్తా ఉన్నాం. మా నరసింహారావు గారు ఎప్పుడు ఏ లెక్క అయినా కూడా మీకు తెలియజేస్తా ఉన్నాడు, మమ్మల్ని కూడా లెక్కలు అడుగుతా ఉన్నాడు. కార్మికులు ఎంత సభ్యత్వం చేసిరు, నువ్వు కార్మికుల కోసం ఎంత ఖర్చు పెట్టినావు, కార్మికుల కోసం ఏ పోరాటాలు రూపొందించినావు అని అడుగుతా ఉన్నాడు.
ఈ గేట్ మీటింగ్లో సిఐటియు బ్రాంచ్ అధ్యక్ష కార్యదర్శులు Medari Saraiah, Mende Srinivas, Asari Mahesh, Thota Naraharirao, SK Gous, Venkateswararao, S Srinivas, B Praveen, Satish, Mallesh, Sampath, Karthik, PR Chari, Nandi Narayana, Rajeswararao, Bandari Satti, S Rajamouli, Santosh, Lakshman, Vijay Kumar, Vangala Sivaramreddy, Burugu Ramulu, Ravikumar, Tirupati Reddy, Murali, Irfan, Santosh తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coalbelt area, Krishna MRI scan centre. 24 గంటలు emergency service. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. Contact 88862467777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, MD DM, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number 8499933303, 9989497898.